హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు నేను చూపించేది అష్టలక్ష్మి దేవాలయము. ఇది మన హైదరాబాద్లో దిల్ షుక్ నగర్, కొత్తపేట, వాసవి కాలనీలోని ఈ యొక్క దేవాలయం ఉంది. మనము ఈ యొక్క అమ్మవారి టెంపుల్కి చేరుకోవటానికి మనకి బస్ ఫెసిలిటీ, అలాగే మెట్రో ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి. అయితే మనము ఈ యొక్క అమ్మవారి గుడికి చేరుకోవాలి అంటే విక్టోరియా మెమోరియల్ అనే ఈ యొక్క స్టేషన్లో దిగిన వెంటనే అక్కడ అమ్మవారి కమాన్ కనిపిస్తుంది. అయితే అక్కడి నుంచి మనం లోపలికి చేరుకోవటానికి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. అయితే మనము అక్కడికి చేరుకోవటానికి మనకి అక్కడి నుంచి షేర్ ఆటోలు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఈ దేవాలయము 1996 ఏప్రిల్ 22వ తారీఖున కంచికామకోటి పీఠం వారు నిర్మించారు. అయితే వాసవి కాలనీ ఆ యొక్క ప్రాంతం వారి యొక్క అభీష్టం మేరకు కంచికామకోటి పీఠం వారు ఆధ్వర్యంలో చెన్నై నుంచి శిల్పులను పిలిపించి ఈ యొక్క అమ్మవారి విగ్రహాలను చేయించారు. ఈ యొక్క అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో, అంటే ఫస్ట్ ఫ్లోర్లో లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. అంటే పెద్దవారు ఎవరైనా వెళ్ళలేకపోతే ఈ యొక్క లిఫ్ట్లోని అక్కడికి చేరుకోవచ్చు. ముందుగా మనము గణపతిని దర్శించుకున్న తరువాత అష్టలక్ష్మీ దేవుల యొక్క విగ్రహాలు, అలాగే శ్రీమన్నారాయణుని దర్శనము మనకి లభిస్తుంది. ఈ యొక్క ఆలయ గోపురంపై 134 దేవతా విగ్రహమూర్తులను ప్రతిష్ఠించారు. అలాగే తిరుపతిలో లాగానే మనము విమాన వెంకటేశ్వర స్వామిని ఇక్కడ లక్ష్మీదేవితో బంగారు వర్ణంతో మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ యొక్క అమ్మవారి టెంపుల్ చెన్నైలోని ఉంది. అలాగే మన హైదరాబాద్లోని ఇప్పుడు ప్రతిష్ఠించిన కారణం చేత మనమందరము దర్శనం చేసుకునే అదృష్టము మనకి కలిగింది. ఇక్కడ ఈ యొక్క అమ్మవారి టెంపుల్లో రోజు కుంకుమార్చనలు జరుగుతూ ఉంటాయి. అలాగే నిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుంది. అన్నదానంకి ఎవరైనా బియ్యం ఇవ్వాలి అని అనుకుంటే గనక మనము ఇక్కడ 50 రూపాయలు పెట్టి ఒక గిన్నెతో వాళ్ళు బియ్యం ఇస్తారు. ఆ బియ్యం తీసుకుని మన చేత్తోనే మనం హుండీలో వేస్తాము. అయితే మనం అప్పుడు అన్నదానం చేసినట్లే అవుతుంది. అలాగే అమ్మవారి శారీస్ అన్నీ కూడాను, అంటే మనం వడిబియ్యం పోసిన శారీస్ అన్నీ కూడాను వాళ్ళు అక్కడ పెట్టి సరి అయిన రేట్స్ అంటే చాలా రీజనబుల్ రేట్స్కి అక్కడ అమ్ముతున్నారు. మనం ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే అక్కడ మనం కొనుక్కోవచ్చు. ఈ దేవాలయంలో గణపతిని అష్టలక్ష్ములు శ్రీమన్నారాయణమూర్తితోని దర్శించుకునేటప్పుడు మనము ఆ యొక్క విగ్రహాలను చూస్తుంటే మనకి మళ్ళీ మళ్ళీ చూడాలి అని అనిపిస్తుంది. ఆ విగ్రహాలు అంత అందంగా ఉంటాయి. నిత్య కళ్యాణం పచ్చని తోరణంలా ఉండే ఈ దేవాలయంకి మనం ఒకసారి వెళితే మళ్ళీ మళ్ళీ మనకి చూడాలి అని అనిపిస్తుంది. అలాగే ఇక్కడ జరిగే పూజలు అన్నీ చూడాలి అని అంటే ఎంతో అదృష్టం ఉండాలి. ఆ కాలనీ ప్రజలు, వాసవి కాలనీ ప్రజలు నిజంగా చాలా అదృష్టవంతులు. అలాగే ఆ టెంపుల్ మెయింటెనెన్స్ కూడా వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. మీరు అందరూ కూడా అవకాశం ఉంటే తప్పక ఈ యొక్క దేవాలయాన్ని దర్శించుకోండి. వేరే ప్రాంతముల నుంచి వచ్చిన వారైనా సరే అవకాశం ఉంటే గనక ఈ దేవాలయాన్ని దర్శించుకోవటం మాత్రము మర్చిపోవద్దు. తప్పకుండా దర్శించుకుంటారని అనుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే గనక ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని, అలాగే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందర ఉంటాను. ఓకేనా? Thank you.